హలో గార్డెనర్స్, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Latha way of life. ఈరోజు గాలి వాన విపరీతంగా వచ్చేసింది. అసలు పైన నా గార్డెన్ అంతా ఆగమాగం అయిపోద్ది అనుకున్నాను. వచ్చాను, చూశాను, బట్ పర్లేదు, కొన్ని పోయాయి, కొన్ని ఉన్నాయి. పోయాయి మీన్స్ ఇదిగో ఇలా అన్నీ వడలిపోయాయి, ఆకుకూరలు అన్నీ చిన్న చిన్న పాదులు అన్నీ వంగిపోయాయి, మొత్తం పడిపోయాయి పాపం గాలికి. కొంచెం పెద్ద పాదులేమో అటు ఇటు గాలికి కాస్త చిందరవందర అయిపోయాయి. మళ్ళీ అవన్నీ సెట్ చేసుకోవాలి. ఇక చిన్న చిన్న నారు మొక్కలు అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు, అవి నీటిలో మొత్తం మునిగిపోయాయి. ఉంటాయా ఉండయా, బ్రతుకుతాయా బ్రతకయో కూడా తెలియదు. ఎందుకంటే చాలాసేపు వెంటనే ఎండ కొడితే మేబీ ఆలోచించవచ్చు, దక్కితే దక్కొచ్చు. లేదంటే ఇలానే మబ్బు మబ్బు ఉండి ఆ వర్షం నీళ్ళు కనుక అలానే ఉంటే డ్రై అవ్వకుంటే మాత్రం అవి చిన్న చిన్న నారు మొక్కలు కాబట్టి మురిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో వర్షం వచ్చేసి అయితే మిశ్రమ ఫలితం.